Hello, welcome to Doni Vlogs. మీరు చూస్తున్నారు ఇది ఉప్పాడ. వాస్తవానికి ఉప్పాడ క్రిస్టియన్స్కి పెట్టిందే పేరండి. క్రిస్టియన్స్ పాపులేషన్ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం ఉప్పాడ. ఇది పిఠాపురం నియోజకవర్గంలో ఉంటుంది. మీరు చూస్తున్నటువంటిది Full Gospel Church of Christ. ఉప్పాడలోనే పెద్ద చర్చ్ అని పేరుందండి. ఉప్పాడలో మొట్టమొదటిగా ఉప్పాడను ప్రభావితం చేసేటువంటి సేవకులు యేసుదాస్ గారు. వారు అడుగుపెట్టారు, సువార్త ప్రజ్వరిల్లింది. వారు అడుగుపెట్టిన మరుక్షణమే ఈ ఫిషర్మ్యాన్ బెల్ట్ ఏదైతే ఉందో మొత్తం వారి యొక్క సువార్త ద్వారా రక్షించబడ్డారు. తదుపరి వారు పరిచర్యలో చాలామంది ఆయా కులాల నుంచి ఆయా వర్గాల నుంచి ప్రభుని అంగీకరించారు. అది పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరం తన భార్య పిల్లలతో ఉప్పాడొచ్చారు వేట్లపాలెం నుంచి. తను అడుగుపెట్టిన మరుక్షణము నుంచి దేవుని సేవ చాలా భారవంతంగా బలంగా చేశారు. అనేకమైనటువంటి ప్రాంతాలు తిరిగారు. ఉప్పాడను వారు కేంద్రంగా చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాలు చాలా ఏరియాలకు వెళ్ళి సువార్తను వారు ప్రకటించారు. ఆనాడు వారు చేసినటువంటి ఘనకార్యాల్లో అత్యద్భుతమైనటువంటిది వాస్తవం ఏంటంటే, ఒక సినిమా థియేటర్ను దేవుని మందిరంగా మార్చే ఘనత ఒక్క యేసుదాస్ అయ్య గారికే దక్కింది. సో ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో అతి ప్రాముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఉప్పాడ ఏదైతే ఉందో, యు కొత్తపల్లి మండలం అయినటువంటి ఉప్పాడ ప్రాంతంలో క్రిస్టియన్ పాపులేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎనభై చర్చిల కంటే ఎక్కువగా ఉన్నాయి. ఈ రోజున ఒక ఉప్పాడలోనే ఎనభై చర్చిల కంటే ఎక్కువగా ఉన్నాయి అంటే ఆనాడు వారు యేసుదాస్ అయ్య గారు విత్తినటువంటి విత్తనం ఏదైతే ఉందో చాలా బలమైంది. వారు విత్తిన విత్తనం ద్వారానే అనేకమైన మొక్కలు మొలకెత్తాయి, ఫలాలు ఇచ్చాయి, అవి వర్ధిల్లాయి. నేడు అనేక సంఘాలు స్థాపించబడి వారి ద్వారా వారు లోబడి వచ్చినటువంటి సేవకులుగానే అనేకమైనటువంటి ప్రాంతాలు, అనేకమైనటువంటి ఏరియాల్లో అత్యద్భుతమైనటువంటి సువార్త పరిచర్యలో ఉన్నారు. నేడు ఉప్పాడ లాంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి చుట్టుప్రక్కల. ఇంచుమించు వారి ద్వారా నూట యాభై మంది కంటే ఎక్కువగా సేవకులు తయారయ్యారు. దేవుని సేవ వారు వారి పరిచర్యలో వారు కొనసాగిస్తూ ఉన్నారు. నెలకొకసారి జరిగే ఈ పాస్టర్స్ సెమినార్ జరుగుతూ ఉంటుంది ప్రతి నెల యేసన్న గారి చర్చిలో. అక్కడ తన పాస్టర్స్తో ప్రతి నెల కూడా యేసుదాస్ అయ్య గారిని యేసన్న గారు గుర్తు చేసుకుంటూ వస్తూ ఉండేవారట. వారి పరిచర్యను కూడా జ్ఞాపకం చేసుకుని బలం పొందుకునేవారట. ఎంత ప్రఖ్యాతి గడించినటువంటి వ్యక్తో యేసుదాస్ అయ్య గారిని అర్థం చేసుకోవాలి. సో అంత గొప్ప సేవకులు ఉప్పాడ రాకపోతే నేడు వేల మంది పరిస్థితి ఏమవునో. ఈరోజు నా సేవకులు మన మధ్య లేకపోయినా వారి సేవ పరిచర్య నేటికి బ్రతికే ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలో వారు మరణించారు క్రీస్తునందు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము Full Gospel Church of Christ church opening టైంకి రావడం జరిగింది. ఇక్కడ చాలా గ్రాండ్గా ఏర్పాట్లు చేశారు, చాలా అద్భుతం. ఈవినింగ్ ఆరు కల్లా మేము రావడం జరిగింది. అయితే సెవెన్ ఓ క్లాక్ కల్లా మొత్తం గ్రౌండ్ ఫుల్ అయిపోయిందండి. వేల సంఖ్యలో జనాలు వచ్చారు. ఇంచుమించు వంటలు ఇరవై వేల మందికి చేశారట. సో ఎంత భారీగా వారు వంటలు వండించారు అర్థం చేసుకోవాలి. ఎక్స్పెక్టేషన్ జనాలు అంతమంది వస్తారని. అద్భుతం ఏంటంటే ఊహించిన దానికంటే ఎక్కువగా జనాలు రావడం చాలా ఆశ్చర్యం వేసింది. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటిది ఏర్పాట్లు జరిగాయి. ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు, కాస్త ముందుగా రావడం జరిగింది. ఇది friends Full Gospel Church of Christ. Already జనాలు చాలామంది వచ్చారు. ముందుగా ప్రార్థనలు స్టార్ట్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పాస్టర్ గారితో ప్రార్థన చేయిస్తూ ఉన్నారు. చర్చ్ ఓపెనింగ్ టైంలో ఈ చర్చ్ ప్రతిష్ఠ చేయడానికి రాజమండ్రి జాన్ వెస్లీ గారు, హోసానా జాన్ వెస్లీ గారు వారు వస్తున్నారు. వారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడండి రిబ్బన్ ఎంత దలసరిగా ఉందో. ఈ రిబ్బన్ కట్ చేయాలన్నమాట. సో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. జనాలు తండోపు తండాలుగా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలామంది ఫిల్ అయిపోయింది గ్రౌండ్. చూసారా ఎంతమంది వచ్చారు. ఇంకా జనసందోహం ఇంకానూ వస్తూ ఉన్నారు. వాస్తవం ఏంటంటే మీటింగ్ టైంలో చర్చి ఫుల్ అయిపోయింది. బయట వరండాలో కూడా చాలామంది జనాలు వచ్చారు. ఫ్రెండ్స్, మీరు చూడండి, ఒక్కొక్కరు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ఈ స్థలమందు స్థాపింపచేసిన దేవుడు అవుతుంది. వారిని వర్ధిల్ల స్థిరపరిచిన దేవుడు ఉన్నావు తండ్రి. నడిపిస్తున్న నాయకులు ఈ కార్యాలంతటినీ నీ నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. స్తోత్రం.
కలిగి ప్రాంతానికి సువార్తగా చేసినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఈ స్థలం ప్రభా నీ నామములో ఆశీర్వదించబడును గాక. ఓ నా తండ్రి పేరు నీ చిరకాలము భూమి మీద పరలోకంలో నిలిచి ఉండును గాక. ఇక్కడ ప్రతి సేవకుని విశ్వాసం
సర్వకృపానిధి నీకు
గొప్ప కార్యములు. హల్లెలూయా. వందవ కీర్తన చదువుకుందాం. గుమ్మములో ప్రవేశించండి. ఆత్మకు ఆహారము ఈ వాక్యమే నా పరవశము నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము. నీ వాక్యమే నా పాదములకు దీపము. నీ వాక్యమే నా పాదములకు దీపము. యేసయ్యా, నీ వాక్యమే నా పాదములకు దీపము. ఆరాధనకు నీవే యోగ్యుడవై. అందరూ అందరూ ఆరాధనకు నీవే యోగ్యుడవై. చప్పట్లు కొడుతున్నారా? చప్పట్లు చప్పట్లు. నా యేసయ్యా, నీ కృపయే నా ఆశ్రయము. నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే పాడాలి. నీ కృపయే నా ఆత్మకు అభిషేకము. నీ కృపయే నా జీవనాధారము. నీ కృపయే నా యేసయ్యా, నీ కృపయే నా జీవనాధారము. కొట్టు చప్పట్లు. నా స్తుతి పా ఆ, ఆ. కొట్టు. నా స్తుతి పాత్ర. ఆమేన్ ఆమేన్. ఉత్సాహంగా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. ఉత్సాహంగా ఉత్సాహంగా. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే. కొట్టు, కొట్టు. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా. ఆరాధనకు ఆమేన్. ఆరాధనకు. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి బోలో యేసు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. త్వరలో రానై ఉన్న రాజాదిరాజు యేసు. గ్రంథాలు తీసి చూడాలి. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. ఒకసారి అందరూ పదివేలలో అతి కాంక్షణీయుడు, అతి సుందరుడైన యేసయ్య నామాన్ని చప్పట్లు కొట్టుచు ఘనపరచుదాం. ఆమేన్. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమౌనా. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమౌనా. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. నిత్యము ఆరాధనకు నా ఆరాధన, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా. నిత్యము ఆరాధనకు నా ఆరాధన, స్తోత్ర బలులు నీకే అర్పించెద యేసయ్యా.